అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి వారికి ఉన్నటువంటి అప్పులు తీరాలని చెప్పి ఆలయానికి వెళ్ళినటువంటి ప్రతి ఒక్క భక్తుడు వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న తర్వాత కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా హుండీలో కానుకలు వేయటం జరుగుతుంది. ఈ భక్తులు ఎన్ని కానుకలు వేసినప్పటికీ వెంకటేశ్వర స్వామి వారి అప్పులు తీరవు అని చెప్పి అంటారు. నిజంగానే తీరవు. ఎందుకంటే భక్తులు ఏవైతే కానుకలు సమర్పించుకుంటున్నారో అవి వెంకటేశ్వర స్వామి వారికి చేరట్లేదు. ఇంకా అప్పులు ఎలా తీరతాయి? ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ హుండీలో డబ్బులు ఏవైతే ఉంటాయో వాటిని ఆలయంలో కొంతమంది ఎంప్లాయీస్ని పెట్టి పరకమనీలో లెక్క పెడతారు ప్రతిరోజు. హుండీ ఆదాయం ఎంత అని చెప్పి మీకు ఈ న్యూస్ రాయటం జరుగుతుంది కదా, 2 కోట్ల ఆదాయం వచ్చింది తిరుమలలో ఈరోజు, 3 కోట్ల ఆదాయం వచ్చింది తిరుమలలో ఈరోజు అని చెప్పి కొంతమంది ఉద్యోగులు ఉంటారు ఆ వచ్చిన హుండీలో డబ్బులన్నీ లెక్క పెట్టడానికి. అందులో ఒక ఉద్యోగి గుమస్తాగా పనిచేశాడు. ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 2023లో ఈ విదేశీ డాలర్లు ఉంటాయి కదా, ఆ డబ్బులు లెక్కపెట్టే బాధ్యత ఆయనది. ఆయన పేరేంటంటే సివి రవికుమార్ గారు. ఆ వచ్చిన డాలర్లు ఏవైతే ఉంటాయో స్వామివారికి వచ్చినటువంటి డాలర్లు మెల్లంగా కాజేసి ఆయన పంచిలో పెట్టుకుని వెళ్ళిపోవటం జరిగింది. పక్కన నేను సీసీటీవీ ఫుటేజ్ పెడతాను చూడండి, ఆయన ఏ విధంగా కాజేసి ఓడో అన్నది. ఈ విధంగా ఒకసారి కాజేసి వెళ్ళిపోతూ ఉండగా విజిలెన్స్ వాళ్ళకి దొరికేశారు తనిఖీల్లో ఈ సివి రవికుమార్. ఆ తర్వాత పెద్దల దాకా, పై అధికారుల దాకా వెళ్ళింది విషయం. అప్పుడు సతీష్ కుమార్ అనే వ్యక్తి ఈయన మీద తిరుపతిలో 1 టౌన్ పోలీసులో ఫిర్యాదు చేశాడు. పోలీసులు ఆ సివి రవికుమార్ గారిని విచారించగా తేలినటువంటి విషయాలు ఏంటంటే, ఆయన దొక్కసారే కాదు, విధుల్లో ఉన్న ప్రతిసారి స్వామివారి డబ్బులు కాజేశాడు అని చెప్పి తెలిసింది. అంతేకాదు, ఆ కాజేసిన డబ్బులతో తిరుపతిలోని ఇంకా మిగిలిన ప్రాంతాల్లోని చాలా ఆస్తులు పోగేసుకున్నాడు అని చెప్పి పోలీసుల దర్యాప్తులో బయటపడ్డారు. దాంతో పోలీసులు అతడి మీద ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేశారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ అప్పటి పాలక మండలి, టీటీడీ పాలక మండలి ఉన్నదో లేకపోతే వైసీపీలో ఉన్నటువంటి కింద స్థాయి నాయకులు ఉన్నారో ఎవరున్నారో తెలియదు కానీ మొత్తం ఈ కేసునైతే సైలెంట్గా మాఫీ చేశారు. ఈయన ఏదైతే ఆస్తులు పోగేసుకున్నాడో ఆ ఆస్తుల్ని తిరిగి టీటీడీకి ఇచ్చేసే విధంగా, స్వామివారి డబ్బులు దొంగతనం చేసినటువంటి వ్యక్తికి శిక్ష పడకుండా అతనితో సెటిల్మెంట్ కుదుర్చుకుండి 100 కోట్లు ఆయన ఆస్తులు పోగేసుకున్నాడు అనుకో, స్వామివారి డబ్బులు బయటకు పట్టుకెళ్ళి 100 కోట్ల ఆస్తులు పోగేసుకుంటే అందులో పదో పరకో మళ్ళీ స్వామివారికి తిరిగి వెనక్కి ఇచ్చేటట్టు చేసి మిగిలిన 60 కోట్లు 70 కోట్లు ఉంటాయి కదా, అవి వెనకాల ఉన్న వాళ్ళు నొక్కేశారు.
అసలు స్వామివారి డబ్బులు ముట్టుకోవటమే మహాపాపం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి పాపాలు ఇవి. వర్షం కూడా పడుతుంది పాపాలంటే. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి పాపాలు. స్వామివారి డబ్బులు నొక్కేస్తే మళ్ళీ తిరిగి గిఫ్ట్గా స్వామివారికి ఇస్తున్నారంట, అతనికి ఏ విధమైన శిక్ష పడుకోకుండా. అందులో కూడా సగమేమో వేరే వాళ్ళు నొక్కేసి పదో పరకో స్వామివారికి తిరిగి వెనక్కి ఇచ్చారు. మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానంలో తప్పులు జరిగిపోతున్నాయని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళు విమర్శలు చేయడం జరుగుతుంది.